ఇది మొత్తం ఎల్కతుర్తి మండలంలో ఇది సభా ప్రాంగణం. ఇదంతా ఇది స్టేజ్. ఇక్కడ వాటర్ కావచ్చు, ఇటు ఏమైనా భోజనాలు కావచ్చు. ప్రధానమైన స్టేజ్ అయితే ఇది. ఇది 1200 ఎకరాల్లో ఇక ఈ సభ brs 25 సంవత్సరాల సభను ఇట్లా అంగరంగ వైభవంగా నిర్వహించడానికి ఆలోచన చేస్తాను. చరిత్రలో నిలిచేలా రజతోత్సవం, గ్రామ గ్రామాన పండుగ వాతావరణం, ఇప్పటికే సిద్ధమవుతున్న పల్లెలు పట్టణాలు, దేశంలోనే అతిపెద్దగా సభగా రికార్డు సృష్టించే అవకాశం. ఈ నెల 27న హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించే brs రజతోత్సవ మహాసభకు సుమారు 1300 ఎకరాల సువిశాల ప్రదేశంలో ఏర్పాట్లు చకచకా కొనసాగుతున్నాయి. 400 మంది అతిథులు కూర్చునేలాగా బాహుబలి వేదిక సిద్ధమవుతున్నది. మొత్తానికి 1300 ఎకరాలట. మనం 1200 అన్నాం కానీ 1300 ఎకరాల్లో 400 మంది అతిథులు కూర్చునేలాగా ఈ సభా ప్రాంగణం ఉండబోతున్నది. మొత్తానికి చరిత్రలో నిలిచిపోయాల. రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత పెద్ద సభ ఏర్పాటు చేయలేదు అనే రీతిలో ఇక భవిష్యత్తులో కూడా ఇలాంటి సభలు ఎవరు నిర్వహించలేదనే రీతిలో పెద్ద ఎత్తున జన సమీకరణ చేయడానికి సిద్ధమైనట్టయితే కనబడుతుంది. దేశంలోనే అతిపెద్ద సభగా రికార్డు సృష్టించే అవకాశం అట. ఇక సభతోటి రికార్డు సృష్టించడానికి కాదు కానీ ముందు ప్రజలకు భరోసా ఎట్లా కలిగించబోతుంది brs పార్టీ అనేది మాకు ముఖ్యమైనది. దేశంలో అతిపెద్ద సభనా లేకపోతే మొత్తం ప్రపంచంలోనే అతిపెద్ద సభనా అనేది టాపిక్ కాదు. రాష్ట్ర సమస్యలను ఏ మేరకు మీరు పరిష్కరించగలుగుతున్నారు ప్రతిపక్షంగా ఉండి అనేది అసలైన పాయింట్. కాబట్టి ఇక కొంగర్ కొలన్ కంటే పెద్ద సభగా దీన్ని తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్నారు ఈ brs పార్టీ.